Welcome back to V News. నా పేరు శంకర్. నర్సీపట్నం కరెంటు కష్టాలకు ఇదే కారణమా? నర్సీపట్నంలో ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు జరిగిన విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అబిద్ సెంటర్ ఎంఆర్ఓ ఆఫీసులో గల సబ్ స్టేషన్లో ఒక్కసారిగా మంటలు వెదజల్లడంతో రామ్ చరణ్ నటించిన మగధీరుడు సినిమా తప్పించేలా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు వైర్లు మంటలు చెలరేగాయి. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ నుండి వైర్లు కాలిపోవడంతో మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో సాయంత్రం పూట రద్దీగా ఉన్న అబీద్ సెంటర్లో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. అక్కడ ఉన్న వారంతా పరుగులు పెట్టారు. అప్పటి నుండి నర్సీపట్నం పలు ప్రాంతాల్లో విద్యుత్ ఆటంకం కలిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా పలు విద్యుత్ మీటర్లతో పాటు వెంకనాయుడుపేట, అబీద్ సెంటర్ గృహోపకరణాల్లో పలు గృహోపకరణాలు కాలిపోవడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో మేము నష్టపోవాల్సి వస్తుందని.